హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు మనం 8వ తరగతి సోషల్కి సంబంధించి కొన్ని బిట్స్ని అయితే చూద్దాం. నేపాల్లో రాచరిక వ్యవస్థ అంతమైన సంవత్సరం 2006. నేపాల్లో రాజ్యాంగం ఎప్పుడు ఏర్పాటైంది? 2015. 1946లో రాజ్యాంగం పరిషత్ సభ్యుల సంఖ్య 300. భారత రాజ్యాంగపు ఆత్మగా అభివర్ణించేవి ప్రాథమిక హక్కులు. రాజ్యాంగ సభ చివరి సమావేశం ఎప్పుడు జరిగింది? 1950 జనవరి 24. ఒక దేశం లేదా రాజ్యంలో అధికార మతము రాజ్యము లేకపోతే ఆ రాజ్యము అధికార మతము లేదా రాజ్య మతము అనేది లేకపోతే ఆ రాజ్యం లౌకిక రాజ్యం. మన రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు 11. సర్వసత్తాక అనేది ఏ అర్థంలో ఉపయోగించడం జరిగింది? స్వతంత్ర ప్రజలు. ఏ మతం వారు భారతదేశంలో హెల్మెట్ ధరించే అవసరం లేదు? సిక్కులు. ఫ్రాన్స్ దేశం ముస్లింలు ధరించే తలపాగాలు, యూదులు ధరించే టోపీలు, క్రైస్తవులు ధరించే సిలువలు వంటి మత రాజకీయ చిహ్నాలను పాఠశాల విద్యార్థులు ధరించకుండా చట్టం చేసిన సంవత్సరం 2004. భారతదేశంలో తొలిసారిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ను ఏ సంవత్సరంలో ఉపయోగించారు? 2004. రాజ్యసభలోని సభ్యుల సంఖ్య 245. రాజ్యసభ అని దేనిని అంటారు? పెద్దల సభ అని దేనిని అంటారు? రాజ్యసభని. లోక్సభలోని సభ్యుల సంఖ్య 545. రాజ్యసభకు అధ్యక్షత వహించేది ఉపరాష్ట్రపతి. లోక్సభకు అధ్యక్షత వహించేది స్పీకర్. లోక్సభలో సభ్యులు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఎన్నికవుతారు? 5. రాజ్యసభలో సభ్యులు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఎన్నికవుతారు లేదా వారి పదవీ కాలం ఎంత? 6. లోక్సభలో నామినేటెడ్ సభ్యుల సంఖ్య 2. ఒక రాజకీయ పార్టీ లోక్సభలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఎంతమంది సభ్యులు సారీ అండి, ఇది టైపింగ్ మిస్టేక్ పడింది. ఒక రాజకీయ పార్టీ లోక్సభలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఎంతమంది సభ్యులు గెలవాలి, ఆ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చి ఉండాలి అంటే కనీసం 272 సీట్లు, అంతకన్నా ఎక్కువ వస్తేనే అది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదు. లోక్సభలోని అధికార పార్టీ ఎంపీల నుండి ఎంపిక చేయబడిన వ్యక్తి ప్రధానమంత్రి. ఒకే రకమైన భావాలు కలిగి వివిధ రాజకీయ పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దానిని ఏమంటారు? సంకీర్ణ ప్రభుత్వం. కార్యనిర్వహణ వర్గాన్ని ఎంచుకోవడం ఎవరి విధి? లోక్సభ. రాజ్యసభలో ప్రస్తుతం ఎన్నుకోబడిన సభ్యుల సంఖ్య 233. పార్లమెంటులో మొత్తం సభ్యుల సంఖ్య 790. రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులు 12. రౌలత్ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం 1919 మార్చి 10. జలియన్ వాలాబాగ్ ఉదంతం 1919 ఏప్రిల్ 13.
బ్రిటిష్ వారి పాలనలో దేశద్రోహి చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? 1870. అమెరికాలో పౌర హక్కుల చట్టం ఏ సంవత్సరం చేయబడింది? 1964. సుప్రీంకోర్టుకు ముందు మన దేశంలో ఉన్న న్యాయస్థానం ఫెడరల్ కోర్టు. ఫెడరల్ కోర్టు చివరి న్యాయమూర్తి హరిలాల్ జే కానియా. సుప్రీంకోర్టు తొలి ప్రధాన న్యాయమూర్తి హరిలాల్ జే కానియా. ప్రతి పౌరుడికి జీవించే హక్కు ఉంది అని తెలిపే రాజ్యాంగంలోని ఆర్టికల్ ఆర్టికల్ 21. ప్రతి పౌరుడికి జీవించే హక్కు ఉంది అని తెలిపే రాజ్యాంగంలోని ఆర్టికల్ ఆర్టికల్ 21. భారత రాజ్యాంగ చట్టం ప్రకారం సుప్రీంకోర్టు ఏర్పాటైన తేదీ 1950 జనవరి 28. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న హైకోర్టుల సంఖ్య 25. గౌహతి ఉమ్మడి హైకోర్టు ఏ ఏ రాష్ట్రాలకు చెందింది? ఇది 4 ఈశాన్య రాష్ట్రాలకు ఉమ్మడి కోర్టుగా ఉంది. అదేంటంటే అస్సాం, నాగాల్యాండ్, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్. మొట్టమొదటి హైకోర్టు ఏ సంవత్సరంలో ఏ నగరంలో ఏర్పాటు చేశారు? 1862 కలకత్తా, ముంబై, మద్రాస్ ప్రెసిడెన్సీ నగరాల్లో ఏర్పాటు చేశారు. ఢిల్లీ హైకోర్టును ఏర్పాటు చేసిన సంవత్సరం 1966. పాఠశాలకు నడుచుకుంటూ వెళ్తూ దారిలో బాలికలను బాలురు నిరంతరం వేధిస్తూ ఉండటం అనేది నేర శిక్షా స్మృతి. ఖాళీ చేయమని బలవంతం చేయబడుతున్న కిరాణాదారుని తన ఇంటి యజమానిపై కోర్టులో దావా వేయటం అనేది ఏ చట్టం? పౌర శిక్షా స్మృతి. ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం ఎప్పుడు ప్రారంభమైంది? 1980. వీధి వ్యాపారుల చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? 2014. సుప్రీంకోర్టులో మంజూరైన న్యాయమూర్తుల సంఖ్య 34. ఒక న్యాయవాది ద్వారా తనను తాను రక్షించుకునే ప్రాథమిక హక్కు రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం ఉంది? 22వ అధికరణ. రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం పేదరికం లేదా ఇతర కారణాల వలన న్యాయవాదిని నియమించుకోలేని ఏ పౌరుడికైనా ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వంపై ఉంది? రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం పేదరికం లేదా ఇతర కారణాల వలన న్యాయవాదిని నియమించుకోలేని ఏ పౌరుడికైనా ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వంపై ఉంది? 39వ అధికరణ. నేర నిరూపణ న్యాయ ప్రక్రియలో కీలక పాత్రధారులు పోలీసులు, పబ్లిక్ ప్రాసిక్యూటర్, డిఫెన్స్ లాయర్, న్యాయమూర్తి. నేరానికి సంబంధించిన ఫిర్యాదులను పరిశోధించటం ఎవరి యొక్క ముఖ్య విధి? పోలీసులు. ఏ వ్యక్తినైనా అరెస్టు చేయడానికి, నిర్బంధించే, విచారించడానికి పోలీసులు, ఇతర ఏజెన్సీలు అనుసరించాల్సిన నిర్దిష్ట మార్గాలను, నియమాలను ఏమంటారు? డీకే బసు మార్గదర్శకాలు. ఒక వ్యక్తిని అరెస్టు చేసిన తర్వాత ఎన్ని గంటలలోపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి? 24 గంటలు. ఏ అధికరణ ప్రకారం నేర చట్టం కింద అరెస్టు కాబడిన ప్రతి వ్యక్తి ప్రాథమిక హక్కులకు హామీ ఇస్తున్నాము? అధికరణ 22. రిట్లను జారీ చేసే అధికారం ఉన్న కోర్టు ఏది? హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ రెండు మాత్రమే రిట్లను జారీ చేయగలవు. సుస్థిరాభివృద్ధి రెండవ లక్ష్యం జీరో హంగర్. ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలని చెప్పి పాఠం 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 మధ్యలో మనకి ఎస్జిడి అని చెప్పేసి ఇస్తున్నారు. చిన్నది మన ఏటీఎం కార్డు అంత బొమ్మ ఉంటుంది. దీని 9th goal, 12th goal, 16th goal ఇలా ఇస్తున్నారు. అవి చూసుకోవాలి మనం. ఎఫ్ఐఆర్ అనగా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. భారతదేశ జనాభాలో ఎంతమంది ప్రజలు ఆదివాసులు? 8% మంది. ఆదివాసులలో ఏ భాషను మాట్లాడే ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు? సంథాలి. ఒరిస్సాలోని నియామ్గిరి కొండల్లో నివసించే ఆదివాసీ జాతి డోంగారియా కోండ్స్. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభాలో ముస్లింల శాతం 14.2. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ముస్లింల శాతం 14.2%. 2005లో ఎవరి అధ్యక్షతన భారతదేశ ముస్లిం సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను పరిశీలించడానికి కమిటీని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది? జస్టిస్ రాజేందర్ సచార్. ఈ బిట్ పోయినసారి టెట్లో కూడా వచ్చింది. రాజ్యాంగంలోని ఏ అధికరణ అంటరానితనాన్ని నిషేధిస్తుంది? 17. రాజ్యాంగంలో 15వ అధికరణ ఏం చెబుతుంది? మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా భారతదేశంలో ఏ పౌరుడు వివక్షకు గురి కాకూడదని తెలుపుతుంది. అట్రాసిటీ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1989. అట్రాసిటీ చట్టంలో షెడ్యూల్డ్ జాతి, షెడ్యూల్డ్ కులాలకు చెందిన వ్యక్తులచే బలవంతంగా తిననిది లేదా అసహ్యకరమైన పదార్థాలు తినిపించటం గురించి ఏ షెడ్యూల్లో వివరించడం జరిగింది? షెడ్యూల్ 1. అట్రాసిటీ చట్టంలో ఏ షెడ్యూల్లో షెడ్యూల్డ్ కులాలు, తెగలకు చెందిన మహిళలపై దాడులు, అగౌరవపరిచే చర్యలు చేయడం, నిర్ణయించడం లాంటి విషయాల గురించి తెలియజేస్తుంది? షెడ్యూల్ 11. భారత ప్రభుత్వం పొడి మరుగుదొడ్ల నిర్మాణ నిషేధ చట్టాన్ని ఎప్పుడు తీసుకొచ్చింది? 93. మాన్యువల్ స్కావెంజర్ ఉపాధి నిషేధం పునరావాస చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? డిసెంబర్ 6, 2013. అటవీ హక్కుల గుర్తింపు చట్టం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఆమోదించింది? 2006. పెన్సిల్ను విస్తరించండి. Platform for effective enforcement for no child labour. PENCIL ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 2017. భోపాల్ ఉదంతం జరిగిన సంవత్సరం డిసెంబర్ 2, 1984. ఎస్డిజి సుస్థిరాభివృద్ధి లక్ష్యంలో 9వ లక్ష్యం ఇండస్ట్రీ, ఇన్నోవేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. భారత ప్రభుత్వం పెట్రోలుకు బదులుగా సిఎన్జిని వాడాలని చెప్పిన సంవత్సరం 1998. ఇవి 8వ తరగతి సోషల్లో సామాజిక రాజకీయ జీవితం అనే టెక్స్ట్ బుక్లో important bits. Thank you for watching.